Hello everyone, అందరికీ నమస్కారం. Welcome to Game Plan co powered by iBacco. మరి టాటా ఐపీఎల్ సెవెంటీన్త్ ఎడిషన్ లో ఫైనల్స్ కి చేరుకున్న టీమ్స్ మీద క్లారిటీ వచ్చేసింది. It's Kolkata Knight Riders against Sunrisers Hyderabad. మరి లాస్ట్ మ్యాచ్ లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఏ విధంగా రాజస్థాన్ రాయల్స్ ని బీట్ చేసి ఫైనల్స్ లోకి ఎంట్రీ ఇచ్చిందో మనందరికీ తెలిసిందే. మరి Kolkata Knight Riders two time champions, Hyderabad two time champions. మరి థర్డ్ టైం టైటిల్ ని గెలుచుకోబోయేది ఎవరు అనే క్వశ్చనే ఇప్పుడు అందరిలో కూడా ఉంది. మరి ప్రస్తుతం దాన్ని డీకోడ్ చేయడానికి ప్రయత్నిద్దాం ఇన్ గేమ్ ప్లాన్. మరి మనతో పాటు జాయిన్ అవుతున్నారు former cricketer Kalyan Krishna. Welcome Kalyan.
Hi Vindhya.
Hello. అసలు సన్ రైజర్స్ హైదరాబాద్ రాజస్థాన్ రాయల్స్ ని బీట్ చేసి ఆ వన్ సెవెంటీ ఫైవ్ స్కోర్ తర్వాత ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు ఫైనల్స్ కి ఎంట్రీ ఇస్తుందని చెప్పి. బట్ it was ఒక మ్యాజిక్ అని చెప్పాలి.
సీరియస్గా to start off with everything was like you know మనకు ఫేవరబుల్గా రావటం చూసాం మనం. డ్యూ ఎక్కువ ప్లేలోకి రాలేదు, నార్మల్గా అక్కడ ఎక్కువ డ్యూ వస్తూ ఉంటుంది. దాంతోపాటు టాస్ ఓడిపోయి మనం ఫస్ట్ బ్యాటింగ్ చేస్తాం, టాస్ ఓడిపోతే ఎప్పుడు మనకు తెలిసిందే కదా. So it was very good. Sunrisers హైదరాబాద్కి అడ్వాంటేజ్గా మారింది. అండ్ దాంతోపాటు ఎవరు ఎక్స్పెక్ట్ చేయింది ఏంటంటే వన్ సెవెంటీ ఫైవ్ని ఎలా డిఫెండ్ చేస్తారు, ఎందుకంటే మనకి స్పిన్నర్స్ అంత స్ట్రాంగ్గా లేరు.
Correct,
Shahbaz Ahmed and Abhishek Sharma మాత్రం ఒక surprise package. It was very good and hope ఇదే కంటిన్యూ చేయాలి. It's a great game and Rajasthan Royals is a very strong side, మనకు తెలుసు. వాళ్ళు ఆర్సీబీని ఓడించారు. At the same time Sunrisers Hyderabad qualifier వన్లో ఓడిపోయి వస్తున్నారు. లో ఇన్ కాన్ఫిడెన్స్ ఉంటారు అనుకున్నాను, బట్ you know credit ఇవ్వాల్సిందే, చాలా బాగా అనిపించింది. మంచి క్వాలిటీ క్రికెట్ ఆడారు. At the same time super fielding చేశారు.
అబ్సల్యూట్లీ కళ్యాణ్. బట్ ఈ ఏడాది సన్ రైజర్స్ హైదరాబాద్ కి one of the biggest assets ఎవరు అని అంటే అభిషేక్ శర్మ అని మాట్లాడుకోవాలి. ఐదర్ బ్యాట్ తో అన్న కాంట్రిబ్యూట్ చేశాడు అండ్ నిన్న చూసాం కదా బాల్ తో కూడా కాంట్రిబ్యూట్ చేయడం. నిన్న absolutely fantastic fielding and bowling లో రెండు ఇంపార్టెంట్ వికెట్స్ తీశాడు. అందులో హెట్మయర్ వికెట్ తీసిన తర్వాత ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ అందరూ కాస్త ఊపిరి పీల్చుకున్నారని చెప్పాలి.
నిజంగానే it's good news for Sunrisers Hyderabad, at the same time good news for Abhishek Sharma. ఎందుకంటే see, మీరు వన్ డైమెన్షనల్గా ఉండకూడదని చెప్పి ఎప్పుడు మనం మాట్లాడతాం. You need to be an all-rounder. And దాంతోపాటు ఫీల్డింగ్లో కూడా మనం చూసాం ఎలాంటి ఎఫర్ట్ పెట్టాడు డీప్ మిడ్ వికెట్ అలాంటి ప్లేసెస్లో. సో యంగ్స్టర్స్ ఇలా పర్ఫామ్ చేయడం అనేది సన్ రైజర్స్ హైదరాబాద్కి చాలా మంచిది in future also. At the same time Abhishek Sharma కూడా చాలా మంచిది for his career also. So మూడు డిపార్ట్మెంట్స్లో బాగా చేశాడు, very nice.
On the other side impact ప్లేయర్గా వచ్చినటువంటి షాబాజ్ అహ్మద్ కూడా. సో ఓవరాల్గా థర్టీన్ ఇన్నింగ్స్లో మూడు వికెట్స్ తీస్తే నిన్న ఒక్క రోజులోనే అక్కడ ఒకే మ్యాచ్లో మూడు వికెట్లు తీయడం, ఆ తర్వాత player of the match award కూడా అందుకోవడం, ఇవన్నీ చూస్తుంటే Sunrisers Hyderabad all boxes tick చేసుకుంటున్నట్టుగా అనిపిస్తుంది ఫైనల్స్లోకి ఎంట్రీ ఇచ్చే ముందు.
Yes exactly, Sunrisers Hyderabad ఫైనల్స్కి వెళ్లే ముందు ఇలా పర్ఫామ్ చేయడం అనేది it's a great sign. And ఇంకోటి ఏంటంటే మ్యాచ్ టర్నింగ్ మూమెంట్ ఏది అని అంటే టర్న్ చేసిన మూమెంట్ హెట్మైర్ని అవుట్ చేయటం. అభిషేక్ శర్మ అవుట్ చేసినట్టున్నాడు కదా హెట్మైర్ని. సో అక్కడ మ్యాచ్ మొత్తం కూడా టర్న్ అయ్యింది. అండ్ ఇద్దరు లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్స్, ఇమాజిన్ చేసుకోండి ఇంకొక లెఫ్ట్ హ్యాండర్ ఉంటే ఏమయ్యేదో. హెట్మైర్కి చాలా ఈజీగా ఉండింది ఇది, ఒకవేళ సెట్ అయ్యి ఉంటే. సెట్ కాకుండానే అవుట్ చేశారు కాబట్టి ఆ, ఇది చాలా మంచి you know good sign for Sunrisers Hyderabad. And ఫైనల్స్లో కూడా మనం చూసినట్టయితే అక్కడ కేకేఆర్ టీంలో టాప్ ఆర్డర్లో లెఫ్ట్ హ్యాండర్ ఉన్నారు, డౌన్ the ఆర్డర్లో ఎక్కడ కూడా లెఫ్ట్ హ్యాండర్ లేరు, మిడిల్ ఆర్డర్లో డౌన్ the ఆర్డర్లో వెంకటేష్ అయ్యర్ ఉన్నాడు.
కరెక్ట్.
ఆ ఒక్క బ్యాట్స్మెన్ కనుక కంఫర్టబుల్గా హ్యాండిల్ చేయగలిగారంటే మాత్రం ఇద్దరు లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్స్ ప్లేలోకి వచ్చి హ్యాండీగా ఉండే అవకాశం ఉంటుంది.
బట్ సక్సెస్ అయ్యాం కాబట్టి మనం పెద్దగా కన్సర్న్స్ గురించి మాట్లాడుకోవట్లేదు. But definitely we have to throw a light there. ఏంటంటే కోల్కతా నైట్ రైడర్స్ మీద అండ్ ఆర్ఆర్ మీద బ్యాటింగ్ ఆర్డర్ అనేది కొలాప్స్ అయింది కళ్యాణ్. దీన్ని ఎంత కాదనుకున్నా మనం రైట్ ఆఫ్ చేయలేం. బట్ గోయింగ్ అహెడ్ ఫైనల్స్లోకి కోల్కతా నైట్ రైడర్స్ లాంటి గట్టి టీంని ఎదుర్కొనే కంటే ముందు ఎలాంటి అప్రోచ్తో వెళ్ళాలి బ్యాటర్స్ అందరూ?
See, మనం ఈ సంవత్సరం ఆడిన అప్రోచ్ ఏంటి? మనం అటాక్ చేస్తూ ఆడాము, అటాక్ చేసిన అన్ని మ్యాచ్లు కూడా గెలిచాము, it was successful. So మనం all of a sudden attack చేస్తా కామ్గా ఉండి నెమ్మదిగా ఆడాలన్నా కూడా ఆ బ్రాండ్ ఆఫ్ క్రికెట్ అనేది చేంజ్ చేసుకోవటం అంత ఈజీ కాదు. You need to have, అందుకే కదా మార్కరమ్ని తీసుకొచ్చింది, you need to have someone who who can play steady batting ఆడగలిగే వాళ్ళు కావాలి. సో ఆ స్టడీ బ్యాటింగ్తో పాటు అగ్రెషన్ రెండు కలిపి మ్యాచ్ చేయగలిగి ఆడగలిగితే మాత్రం బిగ్ స్కోర్ చేసి చేయగలం, బిగ్ స్కోర్ కొట్టగలుగుతాం కూడా. సో కాబట్టి you know ఒక ఒక సిద్ధాంతాన్ని నమ్మినప్పుడు దాని ప్రకారమే వెళ్ళాలి. ఎక్కడ కూడా మళ్ళీ సెకండ్ థాట్ రాకూడదు. మన సక్సెస్ వచ్చిన ప్రతి మ్యాచ్లో ఆల్మోస్ట్ కనుక మీరు చూసినట్టయితే ఆ, మన స్ట్రైక్ రేట్స్ కనుక చూస్తే అరౌండ్ వన్ నైంటీస్ ఉన్నాయి almost అందరిది కలిపి.
Yeah, correct
so కాబట్టి మనం అదే గేమ్ ప్లాన్తో వెళ్ళాలి, ఎక్కడ కూడా మళ్ళీ సెకండ్ థాట్ రాకూడదు. ఎందుకంటే ఒక్కసారి ఆ డౌట్ స్టార్ట్ అయిందంటే నెమ్మదిగా ఆడాలి అని మనం అటు ఇటు కాకుండా పోతాం. సో కాబట్టి ఏదైతే అప్రోచ్తో వెళ్ళారో అలానే వెళ్ళాలి.
correct
ఓన్లీ థింగ్ ఏంటంటే I'm expecting Markram to perform. Markram కొంచెం స్టడీ బ్యాటింగ్ చేశాడంటే మాత్రం it will be great.
But చెపాక్లో మరొకసారి విన్నింగ్ తంత్ర ఏంటి అని అంటే spin it to win it అన్నట్టుగానే కనిపించింది కళ్యాణ్. మరొక వైపు కోల్కతా నైట్ రైడర్స్ నుంచి చూస్తే సునీల్ నారాయణ్, వరుణ్ చక్రవర్తి లాంటి వరల్డ్ క్లాస్ స్పిన్నర్స్ ఉన్నారు. But on the other side Sunrisers Hyderabad విషయానికి వస్తే పార్ట్ టైం స్పిన్నర్స్ అక్కడ లాస్ట్ మినిట్ స్టెప్ అప్ చేయడం కూడా చూస్తున్నాం. మరి లాస్ట్ మ్యాచ్లో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు ఈ వికెట్ నుంచి?
సింపుల్, మనం వరల్డ్ క్లాస్ స్పిన్నర్స్ ఉన్నారు అంటున్నారు కదా, వాళ్ళని కౌంటర్ చేయాలి జాగ్రత్తగా. అండ్ మనకున్న స్పిన్నర్స్ మాత్రం వాళ్ళు ఏదైతే ప్లాన్ క్యాప్టెన్ అనుకుంటున్నాడో దానికి తగ్గట్టు బ్యాటింగ్ బౌలింగ్ చేయాలి. అండ్ టూ మచ్ వాళ్ళపైన కూడా ఎక్కువ డిపెండ్ అవ్వకూడదు. ఈ మ్యాచ్లో ఏదో వాళ్ళు వికెట్లు తీశారు కదా అని చెప్పి వాళ్ళకి ఫుల్ కోటా ఇవ్వటం కానీ అలాంటివి చేయడం అనుకుంటున్నాను. Pat Cummins is a very smart captain and నాకు తెలిసి రైట్ బౌలింగ్ చేంజెస్ చేస్తాడు అనుకుంటున్నాను. అండ్ ఆల్రెడీ మనం చూసాం స్లో బౌన్సర్స్ ఇవన్నీ చాలా ఎఫెక్టివ్గా ఉన్నాయి ఈ పిచ్లో.
Yeah,
ఇంతకు ముందు కూడా అన్నాను కదా, మనకి ఈ పిచ్ పైన ఆడిన ఎక్స్పీరియన్స్ ఉంది, ఆల్రెడీ ఒక మ్యాచ్ ఆడాం.
correct.
మన బౌలర్స్కి తెలుసు, మన బ్యాట్స్మెన్కి తెలుసు. దాన్ని అడ్వాంటేజ్ తీసుకోవాలి. అండ్ ఎక్కడా కూడా మళ్ళీ తిరిగి ఆ బ్రీతింగ్ స్పేస్ ఇవ్వకూడదు అపోజిషన్కి. అండ్ ఇంకో విషయం, మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, లైక్ క్వాలిఫైర్ టూలో ఎలాంటి ఫీల్డింగ్ అయితే చేసామో అలాంటి ఫీల్డింగ్ చేయాలి. ఎందుకంటే ఫస్ట్ క్వాలిఫైయర్ వన్లో వాళ్ళు ఆ డిఫరెన్స్ క్రియేట్ చేసిందంతా కూడా వాళ్ళ ఫీల్డింగ్తో.
కరెక్ట్.
సో అది చేయకుండా మన వాళ్ళు ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి. పెట్టితే మాత్రం గ్యారంటీ కప్పు మందే.
బట్ ఈ ఏడాది కోల్కతా నైట్ రైడర్స్ విషయానికి వచ్చేస్తే ఒక వెల్ బ్యాలెన్స్ సైడ్ లాగా అయితే కనిపిస్తుంది కళ్యాణ్. బీట్ పేసర్స్ కానివ్వండి, స్పిన్నర్స్ కానివ్వండి, బ్యాటర్స్ కానివ్వండి, ఆల్ డిపార్ట్మెంట్స్ వెల్ కవర్డ్ లాగా వస్తున్నారు వీళ్ళు. మరి ఓవరాల్గా కేకేఆర్కి సంబంధించిన ఒక ఓవర్ వ్యూ ఇవ్వమంటే మీరేం చెప్తారు?
మీరు అంటున్నారు కదా, మీ వర్డ్స్లో చెప్తున్నారు కదా, it's strong side, easy అయితే ఉండదు. ఓన్లీ థింగ్ చేయాల్సింది ఏంటంటే క్వాలిటీ క్రికెట్ ఆడాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. You need to play your best cricket. And ఇంకోటి ఏంటంటే వాళ్ళకు ఆల్రౌండర్స్ ఉన్నారు, అది మైండ్లో మనం క్లియర్గా పెట్టుకోవాలి. సి ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు ఏం చేయాలో దాని ప్రకారం అట్లా ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే టీంని చూసి ఆడేదానికంటే you play to your strength, మీరు ఏం చేస్తారో దాని ప్రకారం. సిల్లీ మిస్టేక్ చేయొద్దు, వికెట్ పడిన వెంటనే ఇంకో వికెట్ త్రో చేయటం కానీ ఇట్లాంటివి చేయకుండా ఉంటే మాత్రం డెఫినెట్గా కేకేఆర్ పైన it's not unbeatable side కాదు, బీట్ చేస్తాం. గుర్తుందో లేదో లీగ్ ఫేజ్లో ఫస్ట్ మ్యాచ్లోనే one run out four రన్స్తోనే ఓడిపోయాం.
four runs, కరెక్ట్.
సో కాబట్టి we can beat them. Only thing self belief చాలా ఇంపార్టెంట్. అండ్ మంచి క్రికెట్ ఆడితే it's possible.
మరి ట్వంటీ ఫోర్టీన్లో గౌతమ్ గంభీర్ని క్యాప్టెన్గా చూసాం అండ్ ఇప్పుడు మెంటార్గా తన ఇంపాక్ట్ ఎంతవరకు కనిపిస్తుంది మీకు కోల్కతా నైట్ రైడర్స్ టీం మీద?
ఈ క్లియర్గా గేమ్ ప్లాన్స్ అయితే మాత్రం గౌతమ్ గంభీర్ ఇన్ఫ్లుయెన్స్ అయితే చాలా కనపడుతుంది. ఎస్పెషల్లీ బ్యాటింగ్ ఆర్డర్లో చూసాం, అదైతే చాలా ఎవిడెంట్ కనపడింది. సునీల్ నారాయణ్ విషయం కానీ, వెంకటేష్ అయ్యర్ ఒక డిఫరెంట్ వర్షన్లో బ్యాటింగ్ చేస్తున్నాడు. And they got Ramandeep Singh అని ఒక డేంజరస్ డేంజరస్ బ్యాటర్ ఉన్నాడు. వాళ్ళకి చాలా మంచి ఆల్రౌండర్స్ ఉన్నారు, అదే బిగ్గెస్ట్ అడ్వాంటేజ్. అండ్ ఇక్కడ మనం కనుక డిఫరెన్స్ క్రియేట్ చేయాలంటే ఆ ఎక్స్ట్రా బిట్ ఫీల్డింగ్లో పెట్టాలి. అట్ the same time మన స్ట్రెంత్ ఏంటంటే మన బ్యాటింగ్. సో ఆ బ్యాటింగ్లో కనుక మనం ఫస్ట్ బ్యాట్ చేసామంటే ఆల్రెడీ ఇక్కడ ఆడున్నాం కాబట్టి we need to score big, and అది చేస్తే మాత్రం డెఫినెట్గా అడ్వాంటేజ్.
యా, మరి మనం క్వాలిఫైయర్ వన్ మ్యాచ్లో చూసాం కదా కళ్యాణ్, అక్కడ సాల్ట్ లేని లోటు మాత్రం డెఫినెట్లీ గుర్బాజ్ ఒక క్యామియో ఆడైతే తీర్చాడని చెప్పాలి. బట్ సునీల్ నారాయణ్ అండ్ గుర్బాజ్ మీద ఎలాంటి గేమ్ ప్లాన్తో రావాలంటారు Sunrisers Hyderabad bowlers?
To start off with you know ఇద్దరు అగ్రెసివ్ బ్యాటర్స్, ఎక్కడ కామ్గా ఉండే బ్యాట్స్మెన్ కాదు. సో ఫాస్ట్ బౌలర్స్ నాకు తెలిసి భువి ఎర్లీగా స్టార్ట్ ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళని కామ్గా ఉంచడం చాలా కష్టం.
Yeah
so భువీని కూడా చూసాం, ఇనీషియల్ ఫస్ట్ త్రీ ఓవర్స్లో చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యాడు. So I think early on proper ప్లానింగ్తో bowling చేయాలి అండ్ రైట్ ఏరియాస్లో బౌలింగ్ చేస్తే అది పెద్ద కష్టమేం అవ్వదని అనుకుంటున్నా. సునీల్ నారాయణకి ఆల్రెడీ మనకు తెలుసు, ఆ బాడీని అటాక్ చేసినప్పుడు చాలా స్ట్రగుల్ అవుతూ ఉన్నాడు తను.
yeah
so కాబట్టి దాని ప్రకారం వస్తారు ఆ ప్లాన్స్తో పాటు అని నేనైతే అనుకుంటున్నాను.
బట్ లాస్ట్ మ్యాచ్లో మనం చూసుకున్నట్లయితే ఇద్దరు అయ్యర్స్ కూడా ఎంతో అద్భుతంగా ఆడారు. ఎస్పెషల్లీ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ నుంచి ఒక హాఫ్ సెంచరీ రావడం కూడా చూసాం. అది డెఫినెట్లీ తన మొరాల్ని బూస్ట్ చేస్తుంది అన్నట్టుగానే అనిపిస్తుంది. మరి తన మీద ఎలాంటి గేమ్ ప్లాన్తో రావాలంటారు?
చాలా చాలా ఇంపార్టెంట్ ప్లేయర్ తను, ఎందుకంటే ఆల్రెడీ తనకి ఎక్స్పీరియన్స్ ఉంది, బిగ్ మ్యాచ్ ప్లేయర్, కంట్రీకి ఆడాడు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ చెన్నై పిచ్ స్పిన్నర్స్కి కాస్త అసిస్టెన్స్ ఉండటం చూసాం మనం. సో స్పిన్నర్స్ని శ్రేయస్ అయ్యర్ చాలా బాగా ఆడతాడు. సో కాబట్టి he'll be a very crucial player. Easy అయితే ఉండదు వింధ్య. రెండు రెండు టీమ్స్ మాత్రం they'll give their best shot. ఎందుకంటే రెండు నెలల టోర్నమెంట్ అంతా ఎఫర్ట్ పెట్టి ఫైనల్స్ ఇక్కడ దాకా వచ్చినప్పుడు they'll go all out. ఇద్దరికిద్దరు రెండు టీమ్స్ ఫైట్ చేసుకుంటాయి గ్యారంటీ, అందులో ఏమాత్రం డౌట్ లేదు. బట్ బిగ్గెస్ట్ కన్సర్న్ ఏంటి అని అంటే వాళ్ళ you know K K R down the order వచ్చే బ్యాట్స్మెన్. మీరు మాట్లాడి ఇప్పుడే మాట్లాడుతాం, వెంకటేష్ అయ్యర్ వస్తాడు టాప్ టాప్ ఆఫ్ the ఆర్డర్లో, శ్రేయస్, రమణ్దీప్, రసల్ వీళ్ళు చాలా చాలా డేంజరస్. ఎందుకంటే వాళ్ళు కనుక సెట్ అయ్యారంటే మాత్రం ఎంత పెద్ద బౌండరీస్ అయినా రసల్ లాంటి ప్లేయర్స్, రమణ్దీప్ వాళ్ళు క్లియర్ చేస్తారు. కాబట్టి Sunrisers Hyderabad will come hard at them. Hopefully మనమే గెలవాలి కప్ అని చెప్పి ఆశిద్దాం.
అబ్సల్యూట్లీ. అండ్ ఇప్పుడు కీ బ్యాటిల్స్ విషయానికి వచ్చేద్దాం. మరి క్లాసన్ అగైన్స్ట్ వరుణ్ చక్రవర్తి, మన మిడిల్ ఆర్డర్ బ్యాటర్స్ వాళ్ళ వరల్డ్ క్లాస్ స్పిన్నర్స్ ని ఎలా ఎదుర్కొంటారని మీకు అనిపిస్తుంది కళ్యాణ్?
సి యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళు మంచి ఫామ్లో ఉన్నారు. మన మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ అంటే మన క్లాసన్ కానీ, నితీష్ రెడ్డి కానీ, and we have Samad. Samad కూడా ఈ మ్యాచ్లో అంతా ఎక్స్పెక్ట్ చేసినట్టు రన్స్ స్కోర్ చేయలేదు, ఫస్ట్ బాల్కి అవుట్ అయ్యాడు.
కరెక్ట్.
సో కాబట్టి క్లియర్గా ఇందాక ఇంతకు ముందు కూడా మాట్లాడుకున్నాం కదా, మనం ఆడుతున్న క్రికెట్ ఏంటి, అగ్రెసివ్ బ్రాండ్ ఆఫ్ క్రికెట్ ఆడతాం. ఏదైతే బాల్ ఉందో if it is there to hit we should go for it. ఎక్కువ బాక్ డౌన్ అయ్యి ఆడటం ఇట్లా కూడా కాదు. ఆల్రెడీ మనకు ఆల్రెడీ పిచ్ పైన ఆడున్నాం కాబట్టి ఒక ఐడియా ఉంది, స్పిన్నర్స్ ఏ ఏ పేస్లో బౌలింగ్ చేస్తే ఏమవుతుంది, ఫాస్ట్ బౌలర్స్ ఏం చేస్తున్నారు, ఎక్కువ స్లో బౌన్సర్స్ ఇవన్నీ వేస్తున్నారు, ఇట్లాంటి ఐడియా ఉంది కాబట్టి పెద్ద కష్టం ఉండదు అని నేనైతే అనుకుంటున్నాను. సెన్సిబుల్ క్రికెట్ ఆడాలి సిచ్యువేషన్కి తగ్గట్టు. అది కనుక చేస్తే మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ సరిగ్గా నాకు తెలిసి ఈ స్పిన్నర్స్ ఇద్దరికి కూడా సరైన రిప్లై ఇస్తారని అనిపిస్తుంది.
ఇంకొక పాజిటివ్ కూడా ఏంటి అంటే లాస్ట్ టూ మ్యాచెస్లో చూస్తే క్లాసెన్ కూడా మళ్ళీ తిరిగి ఫామ్లోకి రావడం, ఆ కొద్దో గొప్ప రన్స్ అన్ని స్కోర్ చేయడం, ఇవన్నీ కూడా సన్ రైజర్స్ హైదరాబాద్కి చాలా చాలా కలిసి వస్తున్నాయని చెప్పాలి. బట్ మూవింగ్ అహెడ్ ఇక ప్రిడిక్షన్స్ విషయానికి వచ్చేస్తే కళ్యాణ్, మరి సన్ రైజర్స్ హైదరాబాద్ ఆల్రెడీ చేపాక్లో ఒక మ్యాచ్ ఆడి గెలిచి ఫైనల్స్లోకి అడుగు పెడుతున్నారు. On the other side Kolkata Knight Riders కి ఆల్రెడీ ఇక్కడ ఫైనల్ మ్యాచ్ గెలిచిన అనుభవం కూడా ఉంది కాబట్టి ఎలా ఉండబోతుంది అనిపిస్తుంది ఈ మ్యాచ్ మీకు?
అందులో డౌట్ ఏం లేదు. It's gonna be a very very close game, cracker of a game ఉంటుంది. రెండు టీమ్స్ కూడా నువ్వా నేను అన్నట్టు ఫైట్ చేసుకుంటారు. ఎందుకంటే ఇన్ని రోజులు పడిన కష్టానికి ఫైనల్గా ఒక బ్రేక్ అనేది ఎక్కడో చోట ఒక బ్రేక్ పాయింట్ అనేది రావాలి.
ఎనీ ఎర్లీ ప్రిడిక్షన్స్?
సో సి డెఫినెట్గా సన్ రైజర్స్ హైదరాబాద్ గెలుస్తుంది, నాకైతే గ్యారంటీ గెలుస్తుంది అనిపిస్తుంది.
అవునా?
ఎందుకంటే ప్రెషర్ కేకేఆర్ పైన లేదనటం డెఫినెట్లీ అది తప్పే అవుతుంది. ఎందుకంటే సన్ మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నా కదా, మనకి గ్రౌండ్లో ఆల్రెడీ ఒక మ్యాచ్ ఆడున్నాం, కండిషన్స్ మనకి తెలుసు, పిచ్ ఎలా ఉందో మనకి తెలుసు. సో కాబట్టి నేనైతే మాత్రం I think S R H will definitely win this trophy.
Alright, no second thoughts there, straight away Sunrisers Hyderabad అని చెప్పేసి కళ్యాణ్ ఇక్కడ ప్రెడిక్షన్ కూడా ఇస్తున్నారు. So on this note Kalyan, thank you so much for joining us on Game Plan co powered by iBacco.
Pleasure.
మరి ట్వంటీ సిక్స్త్ మే నా సాయంత్రం ఫైవ్ థర్టీ ఆన్వర్డ్స్ మేమైతే బ్లాక్ బస్టర్ అడ్డాలో మీ అందరికీ బ్లాక్ బస్టర్ ఎంటర్టైన్మెంట్ అందించడానికి సిద్ధంగా ఉంటాం కాబట్టి ఫర్ the grand finale మీరైతే చూస్తూనే ఉండండి స్టార్ స్పోర్ట్స్ వన్ తెలుగు.